వారం రోజులుగా Vijayawada ను బెంబేత్తెచ్చిన బుడమేరు నిన్నటితో పూర్తయింది. కానీ గండం గడిచింది, కానీ కాలనీవాసుల కష్టాలు ఇంకా మిగిలే ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటిని కదిలించినా కానీ వాళ్ళ కన్నీటి గాథలు. ఎందుకంటే ఇంట్లో ఉన్న ప్రతి పప్పు దినుసుల కాంచి బియ్యం, రేషన్ ఏదున్నా సరే అన్నీ కూడా నీళ్ళలో మునిగిపోయాయి. కానీ కష్టాలతో ఒక కట్టు బట్టలతోనే వాళ్ళందరూ కూడా బతికే అవకాశం ఉంది. కానీ ప్రభుత్వం లెక్కలు చెప్తున్నప్పటికీ కూడా, ప్రభుత్వం ఎలాంటి సహాయ చర్యలు చేపట్టినప్పటికీ కూడా వాళ్ళ ఇంట్లో పాడైనటువంటి వస్తువులకు ఇప్పుడంటే ఇప్పుడు వెళ్ళి బయట పని చేసుకొని తిరిగి వాటిని సంపాదించుకోవాలంటే మాత్రం ఇంకా ముప్పై రోజుల సమయం పడుతుంది. కానీ ప్రజలందరూ కూడా ఇప్పటికే మనం వాంబే కాలనీ డి బ్లాక్లోనూ ప్రస్తుతం ఇది పరిస్థితి. ఇప్పటికే వరద పరిస్థితి తగ్గినప్పటికి కూడా చాలా వరకు ఇండ్లన్నీ కూడా బురదమయమయ్యాయి. ఎందుకంటే కట్టుకోవడానికి బట్టలు తప్ప వాళ్ళ ఇంటికి సంబంధించిన సామాను కానీ వాటి వీటికి సంబంధించింది కానీ ఇంతవరకు ఎవరికి అందలేదు. కానీ వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న కూలీ పని చేసుకునే ప్రతి వాళ్ళందరూ కూడా వాళ్ళు పనికెళ్ళి ఇంటికి వచ్చేటప్పుడు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తీసుకొని వచ్చి వాళ్ళు వండుకొని తినే జీవనం గడిపే వీళ్ళందరూ కూడా చాలా వరకు కూడా నష్టపోయారు. సో మనం ప్రస్తుతం ఈ కాలనీలు చూసుకోవచ్చు. ఒక మనం ఒక ఇంటి దగ్గర ఉన్నాం. సో వీళ్ళకి ఒక చిన్న కూరగాయల షాప్ ఉంది. వీళ్ళ కూరగాయల షాపు ఇదే టేబుల్ మీద పెట్టి వీళ్ళు అమ్ముకునేవాళ్ళు. కానీ వీళ్ళ జీవనం అంతా కూడా కొనసాగుతుండే. కానీ ఒక్కటేసారి వరద లెవెల్ చూడొచ్చు. మనం ఇక్కడ వరద లెవెల్ చూడొచ్చు. వరద పోయిన ఆదివారంకి సోమవారంకి ఈ లెవెల్కి వరద వచ్చింది. మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా నీటితో నిండిపోయింది. సో ఒక్కసారిగా వాళ్ళకు సంబంధించి ఒక్కసారిగా వరద నీళ్ళని ఇంట్లో తీసుకుపోయేసరికి ఇక్కడనే పెట్టుకొని అమ్ముకునే వీళ్ళందరూ కూడా చాలా భయభ్రాంతులకు గురయ్యారు. కొన్ని వాళ్ళ నష్టం ఎలా ఉంది, సార్ ఏం చేస్తారు అమ్మ, మీరు ఏం చేస్తారు, మీరు ఏం చేస్తారు?
మామూలు కూలి పని చేసుకుంటామండి అంతే. ఇక్కడ పెట్టి కూలి పని చేసుకుంటాం అంతే, ఇంకేం లేదు.
ఇక్కడ ఏమన్నా కూర
ఇక్కడే కూరగాయలు కొద్దిగా కాయలు ఏవో ఒకటి తెచ్చి అమ్ముకుంటాం.
సో ఎంత వస్తుండే రోజు అమ్ముతే మీకు?
రోజుకు రెండు వందలు, నూట యాభై, మూడు వందలు మిగులుతాయి.
అంతే. సో మళ్ళీ మీరు వేరే దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని ఇక్కడ అమ్మేటోళ్ళు.
వేరే దగ్గర నుంచి తెచ్చుకొని అమ్ముకుంటాం, మార్కెట్ నుంచి తెచ్చుకొని.
అదే ఇంకా మళ్ళీ వేరే ఏం పని చేయరు.
ఏం లేదండి,
సో ఎట్లా వచ్చింది ఆ వరద వచ్చిన రోజు మీరు ఈడనే ఉన్నారా?
ఉన్నాం
అంటే ఆదివారం పొద్దు ఏం తీసుకొని బయటికి వెళ్ళారా?
ఉన్నాం సడన్గా వచ్చేసింది. ఇంకేం మేమేం తీసుకోలేదు, తీసుకో ఏం తీసుకోలేదు. అలా పైకి ఎక్కిపోనాం అంతే. అన్నీ లోపల ఉంచేసి తలుపు వేసి పైకి ఎక్కిపోయాం.
ఎన్ని రోజులు ఉన్నారు పైన మీరు? ఎన్ని రోజులు?
ఈ రోజే దిగినాము, పోయిన ఆదివారం ఎక్కాం, ఈ రోజు దిగినాం.
ఓకే, అంటే వారం రోజులుగా పైన ఉన్నారు. మీకు ఫుడ్ ఏమైనా అందిందామా?
పైనే ఉన్నాం. అందింది, ఫుడ్ ఇచ్చారు, పాలు ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
ఫుడ్ ఇట్లా అందింది. సో గవర్నమెంట్ చెప్తుంది ఏదైతే నష్టపోయిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వ సాయం, అంటే మీరు ఎంతవరకు నష్టపోయి ఉండొచ్చు లోపల మొత్తం కూడా?
ఎంతవరకు అంటే మరి ఏమున్నాయి నాన్న, మంచం ఒకటి, వాషింగ్ మిషన్ ఒకటి, ఫ్రిడ్జ్, టీవీ, బీరువా, కూలరు. మాకు బాగా ప మేము నలుగురు,
ఎంతమంది ఉంటారు మీరు ఇంట్లో? నలుగురు ఉంటారు.
ఇద్దరు అబ్బాయిలు, నేను, బొడ్డోడు.
అమ్మగారు చెప్తున్నారు, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు కూడా కూరగాయలకు సంబంధించి కూడా వ్యాపారం చేసుకుని బతికే వాళ్ళు రోజు రెండు నుంచి మూడు వందలు వస్తాయి. కానీ వాళ్ళు ఈజీగా నష్టపోయినారు. సో ఏం చేస్తారు మీరు?
రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయ్యింది.
ఖాళీగా ఉన్నాడు.
ఖాళీ అంటే ప్రజెంట్ ఖాళీయే.
సో మీరు సండే చూసారు, ఇప్పటికి వారం రోజుల నుంచి కూడా గత ఏడు ఎనిమిది రోజుల నుంచి కూడా వాటర్ బాగా వచ్చాయి.
వన్ వీక్ అయింది.
సో అప్పుడు ఇక్కడనే ఉన్నారా మీరు?
ఇక్కడే ఉన్నాం. అలా వాటర్ వస్తుంటే కింద ఉన్న సామాన్ల వరకే నార్మల్ పైన వరకు పెట్టాం. హౌస్లో సామాన్లు మాత్రం అలానే ఉండిపోయినాయి.
సో ఇదంతా వాటర్ కూడా ఇంట్లోకి వచ్చాయా మొత్తం?
ఈ లెవెల్ దాకా వాటర్ అయితే వచ్చినాయి. ఇదిగోండి ఇదంతా ఈ లెవెల్ వరకు వచ్చినాయి. ఈ ఐటమ్స్ అనేవి లోపలికి అంటే వాటర్ కొద్దిగా దగ్గర లోపలికి వచ్చాక అంతా బోల్తా పడిపోయినాయి. అదంతా లేపుకొని లోపల ఉన్న బురద ఒకటి బయట క్లీన్ చేసుకున్నాం. ఇంకా ఇది పరిస్థితి ప్రజెంట్ పరిస్థితి అలా ఉంది.
సో ఇదంతా మునిగిపోయింది.
ఈ మంచం అనేది అంతా అలానే ఉండిపోయినాయి, ఏవి తీయలే ఐటమ్స్.
ఇది నీళ్ళు నీళ్ళు కూడా మొత్తం మీద మీదకి వచ్చేసిన, దీని మీద ఉన్నాయా నీళ్ళు?
ఇదిగోండి ఈ మంచం అయితే ఏకంగా బోల్తా పడిపోయింది.
మొత్తం వరకు కూడా ఇంట్లో మొత్తం కూడా వాటర్ నింబు ఇప్పుడు కూడా కనిపిస్తుంది. ఇంత లెవెల్ వాటర్ ఎన్ని రోజుల వరకు ఉంది ఈ వాటర్?
పోయిన గురువారం దాకా అయితే ఉంది, three four days ఉంది.
ఒక three four days ఉండొచ్చు.
తర్వాత కొద్దిగా అనేది తగ్గినాయి. మళ్ళీ నిన్న అనేది వచ్చేసిన వాటరు. ఇదే నైట్ కల్లా మళ్ళీ కొద్దిగా అనేది వాటర్ అయితే బయటికి అయితే వెళ్ళినాయి. ప్రజెంట్ అక్కడ బయట మాత్రం ఆ చెత్త అనేది వాటర్ అయితే అలానే ఉన్నాయి.
సో మీరు ఏం చేస్తారు? స్టూడెంట్.
స్టూడెంట్ అంటే పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, ఫ్లిప్కార్ట్ డెలివరీ వర్క్ చేసుకుంటా అది ప్రజెంట్. ఆ బండి లేదని బండి కూడా కొనుక్కున్నాం. అది వన్ మంత్ వన్ సర్వీస్ అయింది అంతే బండి కూడా బయట ఉండేది.
ఫ్లిప్కార్ట్లో జాబ్ చేస్తారు. ఎంత వస్తుంది నార్మల్గా మీకు శాలరీ?
ఫ్లిప్కార్ట్లో మినిమం ఒక టెన్ కే ఫిఫ్టీన్ కే అలా వస్తుంది.
అంతే, దాంతోనే జీవనం, మమ్మీ కానీ మీరు కానీ.
అంతే. దాంతో నేను జీవనం అంటే బయట షాపు అంటే మనీ అనేది అంతగా రావు.
సో
అది
సో ఎంతవరకు నష్టపోయాను అనుకోండి ఇంట్లో అన్ని వస్తువులు ఇవన్నీ కూడా?
టూ ల్యాక్స్ అబోనే ఉంటాయి అనుకుంటున్నాం. ఆ బండి వన్ అదే వన్ పాయింట్ థర్టీ ల్యాక్స్ ఉంది బండి. ఆ వాషింగ్ మెషిన్ ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటి, బీరువా అవన్నీ కలిపి టూ ల్యాక్స్ దాకా ఉంటాయి అన్నీ కలిపి.
సరే, సో మొత్తంగా కూడా ఇప్పటికే టూ ల్యాక్స్ వరకు, రెండు లక్షల రూపాయల వరకు కూడా ఇప్పటికే ఇంట్లో వచ్చిన వరద నాలుగైదు రోజుల నుంచి ఉన్న నేపథ్యంలో సో ఇప్పటికే వరద మొత్తం కూడా ఇల్లును ముంచెత్తిన నేప నేపథ్యంలో. కానీ ఇప్పటి వరకు ఇంటి వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే ఇక్కడి వరకు కూడా నీళ్ళు వచ్చాయి, కానీ నాలుగు రోజుల నుంచి అదే ఇంట్లో ఉన్నాము, కానీ మొత్తం సామాను కూడా ఏది పనికి రాకుండా ఉండిపోయింది. కానీ మేము ఏదో పైన బయట డెలివరీ బాయ్ కానీ మిగతా ఫ్లిప్కార్ట్లో జాబ్ చేసుకుంటా బతికే వాళ్ళం. సో మాకున్న చిన్న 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 జీవితంతో బతికే వాళ్ళం. కానీ ఒకటిసారి వరద మాకు కష్టాన్ని మిగిల్చింది. ఎలాగైనా సరే ప్రభుత్వం ఎంతో కొంత సాయం చేసి ఆదుకోవాలని చెప్పి ఈ ఇంటి వాసులు కోరుతున్నారు.